శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారి అనుగ్రహంతో ఒక విశేషమైన స్తోత్రాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కేవలం ఈ స్తోత్ర పారాయణ వల్ల మాత్రాన్నే విపరీతమైన దుఃఖాల నుంచి బయటపడచ్చు, అశేషమైన శత్రువులను నాశనం చేయొచ్చు, అసాధారణమైన సంపదను సంపాదించవచ్చు. ఆ పరదేవత అనుగ్రహంతో, దుర్గామాత అనుగ్రహంతో మోక్ష మార్గాన్ని కూడా పొందొచ్చు. అటువంటి విశేషమైన స్తోత్రం ఏంటి అంటే శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళి. అమ్మవారి యొక్క 32 విశేషమైన నామాలు, వాటి విశేషాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ద్వాత్రింశ నామావళి అనగా 32 నామాలు అని అర్థం. ఈ విశేషమైన దుర్గాదేవి యొక్క 32 నామాలను స్మరించటం వల్ల, శ్రవణం చేయటం వల్ల అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహం పొందుతారు. కేవలం ఈ 32 శక్తివంతమైన దుర్గానామాలను స్మరణ చేయుట వలన లేదా శ్రవణం చేయుట వలన విశేషమైన దుర్గాదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారు మోక్ష మార్గాన్ని కూడా చూపిస్తారు. ఈ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, మానవునికి సమస్త దురితాలను పోగొడుతుంది అమ్మవారు, భయము, శత్రువులను నాశనము చేస్తుంది, ఆధ్యాత్మికత అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యము, ధనము సమృద్ధిగా ఉంటుంది, చివరిగా ఆ పరదేవత అనుగ్రహముతో మోక్షము ప్రసాదిస్తుంది. ఇంతటి విశేషమైన ఈ దుర్గా ద్వాత్రింశ నామావళిని ఒకసారి స్మరించుకుని ఈ నామాల వల్ల కలుగు ప్రయోజనాలను తెలుసుకుందాము. ఓం దుం దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశని దుర్గత్తోధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమాజ్ఞానధ దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమా విద్య దుర్గమాశ్రిత దుర్గమాజ్ఞాన సంస్థాన దుర్గమాధ్యానభాసిని దుర్గమోహ దుర్గమగా దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగీ దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి. ఫలశ్రుతి: దుర్గా ద్వాత్రింశనామేదం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వబాధా వినిర్ముక్తో లభతే మోక్షముత్తమం. అనగా ఈ స్తోత్రమును ఎవరైతే భక్తిపూర్వకంగా చదువుతారో అట్టి వ్యక్తికి అన్ని కష్టాలు బాధల నుంచి విముక్తి కలుగుతున్నది. అలానే పరమోత్కృష్టమైన మోక్షాన్ని ఆ పరదేవత అయిన దుర్గామాత ప్రసాదిస్తుంది అని ఫలశ్రుతి ద్వారా తెలుస్తున్నది. ఈ దుర్గా ద్వాత్రింశ నామావళి స్తోత్రం యొక్క పరమార్థం: దుర్గాదేవి అనేక రూపాల్లో భక్తులను రక్షించే మహాశక్తి ఆదిపరాశక్తి. ఈ ద్వాత్రింశ అనగా 32 నామాలు కలిగిన ఈ స్తోత్రాన్ని దేవి యొక్క వైభవాన్ని, మహిమను వివరిస్తున్నవి. ఈ నామాలను నిత్యము పారాయణ చేయడం వల్ల దుర్గాదేవి యొక్క విశేషమైన కృప కలుగుతున్నది. ఈ స్తోత్రంలో దుర్గాదేవి యొక్క 32 శక్తివంతమైన నామాలున్నవి. ఇవి మానవ జీవితంలో ఎదురయ్యే కష్టాలను తొలగించడానికి మరియు మోక్షాన్ని ప్రసాదించడానికి ఎంతో తోడ్పడతాయి. కేవలం ఈ స్తోత్ర పారాయణ వలన లేదా శ్రవణం వలన అమ్మవారి కృపతో జీవుడికి, మానవుడికి ఎన్నో విశేషమైన అనుగ్రహాలున్నవి. అందులో కొన్ని ఇప్పుడు వివరించుకుందాము. ఈ స్తోత్ర పారాయణం వల్ల సమస్త దుర్గతులను అమ్మవారు నివారిస్తుంది. అసలు దుర్గాదేవి అంటేనే దుర్గం అనే పదం నుంచి ఉద్భవించిన దేవి. అంటే కష్టాలను తొలగించే తల్లియే దుర్గాదేవి. దుర్గాదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కష్టాలు, అడ్డంకులు, అనారోగ్యాలు తొలగిపోతాయి. అలాగే భయము, శత్రువులను వినాశనం చేయటంలో దుర్గాదేవికి సాటిగా ఉండే దేవతయే లేదు. భక్తులను రక్షించడానికి ఆ దుర్గా భవానీ మాత మహాకాళిగా మారి భక్తులను శత్రువుల నుంచి రక్షిస్తున్నది. ఈ స్తోత్రం పారాయణం చేయడం వల్ల శత్రువుల దుష్టబుద్ధి, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతాయి. ఆధ్యాత్మిక చింత మానవునిలో పెంపొందుతున్నది ఈ స్తోత్రం వలన, ఈ స్తోత్ర పారాయణం వలన. అలాగే ఈ స్తోత్ర పారాయణం వలన ఆరోగ్య సమృద్ధి, విశేష ధన సమృద్ధి అమ్మవారి అనుగ్రహంతో ప్రసాదిస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నెన్నో విశేష అనుగ్రహాలు అమ్మవారి అనుగ్రహం ద్వారా కేవలం ఈ స్తోత్ర పారాయణ లేదా శ్రవణం వల్ల జీవుడికి కలుగుతాయి. ఇటువంటి మహిమాన్వితమైన విశేషమైన దుర్గా ద్వాత్రింశ స్తోత్రం మన జీవితంలో రక్షణ కవచంలా ఉంటుంది. కష్టాలను, సమస్యలను, ఆరోగ్యాలను తొలగించేస్తుంది. మనశ్శాంతి పెరగడానికి, ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ఈ స్తోత్రం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అందువల్ల మనం దీన్ని నిత్యము భక్తిపూర్వకంగా జపించి దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ.